37వ కీర్తన 34వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, ఆయన మార్గమును అనుసరించుము. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. 35వ వచనం. భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచి ఉంటిని, అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. 36వ వచనం. అయినను ఒకడు పోయి చూడగా వాడు లేకపోయెను, నేను వెదకి తిని గాని వాడు కనబడకపోయెను. తర్వాత 37వ వచనం. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 37వ వచనం. ఈసారి ఇంతకుముందేమో నీతిమంతులను లేకపోతే యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గం అనుసరించము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన హెచ్చిస్తాడు, భక్తిహీనులు నిర్మూలం కాగా నీవు చూస్తావన్నాడు. ఆ తర్వాత భక్తిహీనులు ఎంతో ప్రబలి ఉంటే నేను చూచి ఉన్నాను, అది మొలచిన చోటనే విస్తరించడం, ఒక చెట్టులాగా ఉండడం చూశాను. అయినను దారిన పోయి చూడక ఆ దారి ఎలా ఉంటుందో అంటే ఆ వ్యక్తి యొక్క, ఆ దుష్టుని యొక్క మార్గానికి వెళ్ళి చూస్తే వెతికినా కూడా కనబడలేదట. ఎవరి గురించి అయితే విన్నామో, ఏ పొద గురించి, చెట్టు గురించి విన్నామో ఆ మార్గంలోకి వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి యొక్క ఆనవాలు కూడా లేవట. ఇదంతా చెప్పిన తర్వాత ఇప్పుడు 37వ వచనంలో నిర్దోషులను కనిపెట్టుము అంటాడు. కనిపెట్టుము అంటే వారిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయమని అర్థం. 37వ వచనం. ఇక్కడ షమార్ తమ్, తమ్ అంటే యథార్థవంతులు, నీతిమంతులు లేదా సాధువులు అని అర్థం. యాకోబు సాధువు అన్నప్పుడు ఎలాంటి పదం అయితే వాడబడుతుందో అలాంటి వాళ్ళ గురించి కొన్ని బైబిల్స్లో కన్సిడర్, కొన్ని బైబిల్స్లో mark the blameless, consider the blameless, mark the blameless, లేకపోతే యథార్థవంతులను, లేకపోతే నీతిమంతులను, ఎలాంటి కపటం లేని వారిని, వాక్యమును అనుసరించే వారిని, అలాంటి వారిని కనిపెట్టుము. కనిపెట్టుము అనేటప్పుడు ఇక్కడ షమార్ అనే మాటకి to mark, observe, take note of, note చేసుకోమని అర్థం, కనిపెట్టుమని. తర్వాత ఈ తమ్ అనే పదము యాకోబు సాధువు అన్నప్పుడు తమ్ అని వాడబడుతుంది. యోబు 1:1లో కూడా యోబు యథార్థవంతుడు అని చెప్పేటప్పుడు కూడా ఈ థమ్ అనే పదం వాడబడుతుంది. షోమెర్ థామ్, షమార్ అనే మాటకి షమార్ థామ్ అంటే observe or take note of the blameless, the perfect, complete, పరిపూర్ణులు అని అర్థం. తర్వాత యథార్థవంతులు అని అర్థం, నిర్దోషులు అని అర్థం. సో ఈ మాట నీతిమంతులను లేకపోతే నిర్దోషులను కనిపెట్టుము. కనిపెట్టుము అంటే వారి జీవితంలో జరిగే విషయాల్ని నోట్ చేసుకోమని అర్థం. వారి అనుభవాల్ని నోట్ చేసుకోమని, వారి అనుభవ సంబంధమైనటువంటి విషయాలు వాటిని నోట్ చేసుకోమని. తర్వాత నెక్స్ట్ రాస్తున్న మాట యషార్, ఊర్ ఏ యషార్ అంటే to see, to behold, upright or straight. యషార్ అనే మాటకి నీతిమంతులు లేకపోతే యథార్థవంతులు లేకపోతే బ్లేమ్లెస్, లేకపోతే ఇవి ఇంకొక మాటలో చెప్పాలంటే తమను తాము క్రమపరుచుకున్నవారు అని అర్థం. క్రమపరచబడిన వారు, దేవుని వాక్యం చేత దేవుని చిత్తమును బట్టి క్రమపరచబడినటువంటి వారిని యాషర్, అప్రైట్ అని పిలుస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో మార్క్ అంటే నోట్ చేసుకోమని, లేకపోతే నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. అంటే ఈ థమ్ అనే మాటకి మన చుట్టూ కనిపించే మనుషుల గురించి మాత్రమే కాదు, ఇది మంచి వాళ్ళ గురించి, లేకపోతే దేవుణ్ణి ఎరగని వాళ్ళు కూడా చాలామంది మంచి వాళ్ళు ఉండొచ్చు కాక, బట్ ఇక్కడున్న ఈ థమ్ అనే మాట చాలా ప్రత్యేకమైంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క సోల్ దేవునితోని ఏకమై ఉంటుందో అప్పుడే ఆ వ్యక్తి పరిపూర్ణుడు, లేకపోతే యథార్థవంతుడు. ఈ పదాలన్నీ అప్పుడు వర్తిస్తాయి. ఒకసారి చూడండి, ఒకసారి కొరింథీ పత్రికలో ఈ మాట రాసి ఉంటుంది, క్రీస్తుతో కలుసుకుని వాడు క్రీస్తుతో ఏకాత్మ అయి ఉన్నాడు అని. సో ఎవరైతే క్రీస్తుతో కలుసుకుంటున్నారో, అనగా ఆయన వాక్యంతో ఎవరైతే కలుసుకుంటున్నారో, దేవుని వాక్యాన్ని హత్తుకుంటున్నారో, వాక్యంతో ఏకాత్మ అయి ఉంటున్నారు. ఈ ఏకాత్మ అయి ఉండడం అనేది, ఈ వన్నెస్ అనేది మనకి మొట్టమొదట ఆదికాండంలో కనపడుతుంది. ఆదికాండంలో వారిద్దరూ ఒక్క శరీరం అయి ఉంటారు అనే వచనం దగ్గర చూస్తాం. అనగా భార్యాభర్తలకు సంబంధించిన, అనగా ఒక ఆదామవ్వలు, ఆదాములో నుండి తీయబడినటువంటి ఆ యొక్క అవ్వ, వారిద్దరిని చూసి మాట్లాడుతూ వారిద్దరూ ఒక శరీరం అయి ఉంటారు, ఒక సోల్ అయి ఉంటారు, ఒక ప్రాణము మరియు ఒక దేహంలా ఉంటారు వాళ్ళిద్దరూ. ఈ మాట వారిద్దరి గురించి మాత్రమే కాదు, కానీ వాక్యమును హత్తుకునేవారు కూడా, లేదా క్రీస్తును హత్తుకునేవారు క్రీస్తుతో ఏకాత్మ ఒక్కటే ఉండుట. అలాంటి ఒక్కటే ఉండేవాడిని థమ్ అని పిలుస్తాం, అనగా యథార్థవంతులు లేకపోతే నిర్దోషులు అని పిలుస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మాట మనకు యాకోబు గురించి మాట్లాడేటప్పుడు 25వ అధ్యాయంలో 25వ అధ్యాయం ఆదికాండంలో యాకోబు సాధువై ఉండెను, యాకోబు సాధువై గుడారములలో నివసించువాడు అని రాసి ఉంటుంది. అంటే గుడారము అనే మాటకి ఇక్కడ కేవలం గుడారాల్లో ఉండడం అని కాదు, కానీ అవి టీచింగ్ టెంట్స్, అనగా యెహోవా వాక్యాన్ని బోధించే గుడారాలు అవి. ఆ గుడారాల్లో ఉన్నాడట యాకోబు. గుడారాల్లో ఉండడాన్ని బట్టి గుడారాల్లో ఒక్కటై ఉన్నవాడు గనుక థమ్ అయ్యాడు. అంటే యాకోబు యొక్క యథార్థతకి కారణం గుడారంలో నివసించుట, అనగా ఆ యొక్క వాక్యం దొరికే స్థలంలో ఆ గుడారంలోకి ప్రవేశించి ఆ గుడారంలో నివసించటం. అదే దానికి కాంట్రాస్ట్, అనగా యాకోబుకి ఆపోజిట్గా కాంట్రాస్ట్గా ఏశావు అరణ్యంలో నేర్పరి అయిన వేటగాడు అని చూస్తాం. అంటే తమ్ అనే మాటకి క్వైట్ ఆపోజిట్ కన్నింగ్ హంటర్ అని చూస్తాం కొన్ని బైబిల్స్లో. కన్నింగ్ హంటర్ అంటే తమ్ అనే మాటని అర్థం చేసుకోవాలంటే దాని వ్యతిరేక పదం కన్నింగ్ హంటర్. అంటే లోపల ఒకటి ఆలోచిస్తాం, బయట ఒకటి మాట్లాడతాం, ఒక ఎర్ర వేసి ఇంకో దాన్ని పట్టుకుంటాం. దీన్ని యథార్థత లేకపోవడం అంటాం, నిర్దోషత్వం కాదు అది. కానీ యాకోబు లోపల ఏం ఆలోచిస్తాడో బయట అదే మాట్లాడతాడు. అంటే ఎలాంటి కపటము, ద్వేషము, ద్రోహము, ఎలాంటి కలత లేనివాడు అని అర్థం యథార్థవంతుడు అంటే. దాన్ని తమ్ అని పిలుస్తాం. సో వాక్యంతో ఒక్కటి కాకుండా మనం ఎంత మంచోళ్ళమైనా, క్రీస్తుతో ఒక్కటి కాకుండా మనం ఎంత మంచి వాళ్ళమైనా, మంచి పేరున్నా ఈ తమ్ అనే పదాన్ని మనం అనుభవించలేము, లేదా ఆ నిర్దోషులనే జాబితాలో మనం ఉండలేము. ఈ రోజుకి ప్రార్థన చేసుకుందాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం. మా పరమ తండ్రి, మా దేవ, వందనాలు, స్తుతులు, స్తోత్రములైన ఈ ఉదయకాలము మరొకసారి మీ యొక్క సన్నిధిలో వాక్యమును ధ్యానించటానికి, ఆలోచించటానికి నాకు మాకు అవసరమైనటువంటి కృపను అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇంతవరకు నా ప్రభు విన్న వాక్యం 37వ కీర్తనం విన్న విషయాలన్నిటి బట్టి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నా. వాక్యం మా హృదయాల్లో స్థిరపరచండి. వాక్యం వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును అన్నారు. ఆ వెలుగులో జీవమును బట్టి ఆ జీవము మమ్మల్ని వెలిగించడం ద్వారా వెలుగునకు సాక్షులమై ఉండటానికి, ఆ వెలుగు మాలో ఏం చేసిందో, ఆ ప్రత్యక్షత మమ్మల్ని ఏం చేసిందో, ప్రత్యక్షతకు వెలుగుకు సాక్షులమై ఉండటానికి మా అందరికీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఏకీవించిన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీరే ప్రతి వ్యక్తిని, ప్రతి కుమారుని, ప్రతి కుమార్తెని, ప్రతి కుటుంబాన్ని, ఇదిగో వారి వారి ఇదిగో సమాజాలు, సంఘాలు, ఇదిగో వారి వారి సమస్తం మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. దీవించి ఆశీర్వదించి స్థిరపరచమని వేడుకుంటున్నాం. ఘనత, మహిమ, ప్రభావం మీకే ఆరోపిస్తూ ఏకీవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి స్తుతించి మీ నామాన్ని గొప్ప చేస్తూ తగిన దీవెన, తగిన కృప మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి బ్రతిమాలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen.